టీడీపీ వాళ్ళవి అబద్ధపు ప్రచారాలు, పందాలతో ఇట్లా జనాల రెచ్చగొట్టడమే కానీ ఎలక్షన్ టయానికి రాసి పెట్టుకోండి, మే పదమూడో టయానికి వారు వన్ సైడ్ అయింది. ఎలక్షన్ టయానికి వారు వన్ సైడ్ అయింది. టీడీపీ వాళ్ళకి డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. జనాలు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కారు. రేపు ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు గ్రోత్ లో వాళ్ళకు ఓట్లు పై పైన పై పైన మీడియా కవరింగ్ తప్పితే ప్రజల్లో ఎలాంటి స్పందన కరువైంది. స్పందన కరువయ్యే వాళ్ళు మేము పందాలు కాస్తాం, కాబోయే సీఎం మేమే, కాబోయే మేమే ఎన్నికల ప్రచారంలో రేపు ప్రమాణ స్వీకారం డేట్ పెడుతున్నామని అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. కానీ జనాలు అన్ని కులాల మతాలకు అతీతంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు రాసి పెట్టుకోండి, ఎలక్షన్ టయానికి వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్. వాళ్ళకి డిపాజిట్లు కూడా తక్కువ, మూడు ముగ్గురు వచ్చినా కలిసినా ఎన్ని పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా వస్తాడు. పేదలు, బడుగు బలహీన వర్గాలు మొత్తం జగన్ ని నమ్ముకొని ఉన్నారు. వాళ్ళకి one seventy five one seventy five దగ్గరలో మన విజయం మోగించబోతున్నామని తెలియజేస్తున్నాం. మొత్తం సిద్ధం, మొత్తం సిద్ధం. వైఎస్ఆర్ ఓటు బ్యాంక్ ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ ఓటు బ్యాంకు చాలా సైలెంట్ గా ఉంటది. టీడీపీ ఓటు బ్యాంకు వాళ్ళు కొట్ల కాడ, టీ బంకులు కాడ, ఆఫీసులు కాడుండి మేమే అధికారంలోకి వచ్చేదని షో చేస్తారు. వైఎస్ఆర్ ఓటు బ్యాంక్ ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, చా పొలాలలో ఉంటారు, వర్కర్స్ గా ఉంటారు, అన్ని మతాలకు సంబంధించినది పేదల పార్టీ కాబట్టి మా పార్టీ వాళ్ళు మేము ముందుకొచ్చి మాదేనని చెప్పరు, ఓటు ద్వారా చూపిస్తారు. టీడీపీ వాళ్ళకి గుణపాఠం తప్పదు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్. మాది పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం కొత్తనాయుడుపల్లి గ్రామం. జగనన్న మంచి డైనమిక్ లీడరు. మాకు ఆడ మహిళలకు కానీ మరి రైతు వారీగా కానీ ఎన్నో పథకాలు, ఒకటి కాదు మనం చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి పథకాలు. మరి రెండు వేల పదకొండు నుంచి మన పార్టీ పుట్టిన కాడి నుంచి టీడీపీ వాళ్ళు రోజు ప్రచారం చేస్తారు ఏబిఎన్ ఛానల్, టీవీ ఫైవ్ ఛానల్లో. వాళ్ళ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది, జగన్ గారి నాయకులే లేరు. మీరందరూ ఒకసారి అటు చూపెట్టండి. ఓరన్నా మందు మింగిన వాళ్ళు ఎవరన్నా వచ్చినారో, లేకపోతే స్వచ్ఛందంగా మేము రైతులు, నేను రోజు మిరగాయల కోత పోతా, ఎద్దులు ఉన్నాయి నాకు, బరుగోళ్ళు ఉన్నాయి. నేను స్వచ్ఛందంగా జగన్ అన్న అక్కడ మందు వాసన ఏమన్నా వస్తుందా? మేము స్వచ్ఛందంగా జగన్ అన్న కోసం వచ్చినాం. రెండు వేల పదకొండులో అన్న పార్టీ పెట్టి కానించి ఒకసారి ఆలోచించండి. పద్దెనిమిది బై ఎలక్షన్లు జరిగినాయి, మీరేం ప్రచారం చేశారు? జగనోడో బచ్చాగాడు, వాడోడో బచ్చాగాడు అన్నారు. మీకు పద్దెనిమిది పద్దెనిమిది బై ఎలక్షన్లో చెప్పుతోటి కొట్టినట్టు ఇచ్చినా కానీ మీకు ఇంకా తీర్పు రాదు.
ఇటువంటి ఎలక్షన్లు ఎన్ని జరిగినా కానీ రెండు వేల పదకొండు నుంచి మా రికార్డులు చూసుకోండి మీరు ఒకసారి. ఎప్పుడైనా రెండు వేల పదకొండులో పద్దెనిమిది పద్దెనిమిది బై ఎలక్షన్లు వచ్చినాయి, రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు వచ్చినాయి. ఈ రెండు వేల పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో ఈ నూట యాభై ఒక్క సీటు కొట్టును. అయినా కానీ మీరు ఏమని చెబుతారు? జనం లేరు జగన్కి, ఓరో వస్తున్నారు ఓరో పోతున్నారు, వాళ్ళు మందోళ్ళు అని చెబుతారు. ఏమైనా న్యాయమేనా మీకు? మమ్మల్ని అందరం చూడండి, మీరు ఒకసారి అటు చూపెట్టండి ఎట్టుండిద్దో. మీరు ఎన్ని చెప్పినా మేము మహిళలకు కానీ మరి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీలకి జగన్ అన్న ఏ విధంగా న్యాయం చేసిండో ఒకసారి ఎవరినైనా ప్రతి ఒక్కరిని అడగండి. మీరు మమ్మల్ని అడగటం కాదు, మేము కార్యకర్తలం కాదు. అది జగన్ అన్న రికార్డు. ఆనాడు
pawan kalyan, chandrababu, బీజేపీ ముగ్గురు వస్తున్నారు ఈసారి మేము చేస్తాం.
నేనైతే pawan kalyan గురించి మాట్లాడను, ఎందుకంటే అంత చెత్త లేదు. ఇరవై రెండు సీట్లకి మళ్ళీ రోజు జగన్ గురించి మాట్లాడాలా? అసలు నాకెందుకు, నాకు అసలు రాజకీయం చేయొచ్చాయా? మీరు చెప్పండి ఒకసారి. ఇరవై రెండు సీట్లు ఇచ్చేదానికి ఓ బొంగు బోశానం రోజు అదే వ్యవహారం. మేము వినలే సత్తను ఈ టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి డిబేట్లు అంటాడు. ఎవరికో సీట్లు ఇచ్చేదానికి క్యాండిడేట్ లేరట జగన్కి. నన్ను నన్ను నిల నన్ను నిలబెట్టావు నియోజకవర్గంలో ఈడురా మన క్యాండిడేట్ అంటే నన్ను గెలిపించే సాయి జగన్ అన్నకి. నేను అబద్ధం చెప్పడం కాదు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎవరు రెండు వేల పదకొండులో అన్నను కలిసిన ఓదార్పు యాత్రలో అన్నా నువ్వు అట్టనే నిలబడు జగన్ తోడుగా, మనకి ఏ రోజు రోజు మంత్రి స్థానం వస్తుందంటే మా మా జనం మాటలిని నిలబడ్డాడు. ఇవాళ మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిండు. అది జగన్ కృతజ్ఞత. మీరు నిజం, నేను చెప్పేది అబద్ధం కాదు.
జగన్ ని చూసి ఓటేస్తున్నారంటారు.
జగన్ అసలు స్వచ్ఛందంగానే ప్రతి ఒక్క గ్రామంలో ఫైవ్ పర్సెంట్ అంటే పది మందిలో ఐదుగురు జగన్ అభిమానులు ఉన్నారు. మీరు నేను అబద్ధం చెప్పడం కాదు. ఎక్కడైనా క్యాండిడేట్ ను చూసి ఓటేయరు. బెమ్మనాయుడు చూ బెమ్మనాయుడు మాకు నెంబర్ వన్ డైనమిక్ లీడర్. ఇక్కడ తొలి స్థానంలో టికెట్ సంపాదించుకుంటూ బాగా ఎన్నుకోండి ఎట్ట అభివృద్ధి చేసిండు, ఏ విధంగా చేసిండు, రోడ్లు కానీ అసలు ప్రతి ఒక్కటి మంచినీరు సౌకర్యం పోయి చూడండి మీరు ఇవాళ. అట్టా డైనమిక్ లీడర్ బ్రహ్మనాయుడు ఓకే మాకు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కూడా మాకు అప్పటి నుంచి నిలబడి నాయకులు కూడా మీరు ఎక్కడ పడితే అక్కడ మారతాము. వాళ్ళు టికెట్లు ఇరవై మూడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళు పోయినారు. వాళ్ళకి రాజకీయ స్థానం ఉంది ఇయ్యాలా? వాళ్ళు ఎక్కడున్నారో కూడా భూతద్దం వేసి దొయిలాడాలా.
మీకు ఎలా అనిపిస్తుంది జగన్ గారిని దగ్గరగా చూడాలనిపిస్తుందా ఇప్పుడు?
నేను రెండు వేల పదకొండు నుంచి ఉంటే ఇంతవరకు కలవాలంటే కాళ్ళు నిరగదొక్కుతారు, కానీ ఇప్పుడు గొడగలుతులో కలవనో తెలియదు. వాళ్ళు ఏబిఎన్ వాళ్ళు అంటారు, అయ్యా మీరు అందరు మందు మింగి, నా కాడ మందు వాసన వస్తుందండి. ఏ న్యాయం అండి అసలు? ఆ టీవీ ఫైవ్ నేను పొద్దులు ఎద్దులు పోయే చరక్కి అన్నం సాక్షిగా నేను అరకపోయేస్తా, పోయి టీవీ ఫైవ్ పెడతా, చూస్తే జగన్ క్యాండిడేట్ లేరు అంటాడు. వామ్మో వాయో ఇదేంద్ర ఆయన బూచేపల్లి శ్రీప్రసాద్ రెడ్డికి ఖజానా లేదు, అయినా టికెట్ ఇచ్చి నువ్వు గెలుస్తూ పో అన్నాడు. అది జగన్ స్థాయి. మీరు జగన్ స్థాయి తెలియకుండా ఏదో పిచ్చి పిచ్చి మాట. pawan kalyan అయితే నీ అంతు తేలుస్తాను అంటాడు. ఏంది నువ్వు అంతు తేల్చేది? నూట యాభై ఒక సీటు ఉన్న జగను, ఆయన ఏమి ఇక్కడ ఇక్కడ పుట్టినోడు కాదు, ఏడ పులివెందుల రాయలసీమలో పుట్టినోడు. ఆయన సంగతి ఏందో మీకు తెలిసి ఉంటది. సోనియా గాంధీతో ఏ విధంగా పోరాడింది, నరేంద్ర మోడీ ఏ విధంగా ఆయనకి కౌగులించుకుంటుంది, ఎట్టుంటుంది నరేంద్ర మోడీ గారు కూడా జగన్ ను క్యాండిడేట్ నెంబర్ వన్ అని ఎప్పుడు ఆమోదించిండు ఆయన్ని. అది జగన్ అనా నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అన్నా మళ్ళీ కూడా పెచ్చే కానీ తగ్గే మాట లేదు. అది జగన్ అన్న నియంత్రణతో మంచి జగన్ అన్న పాలన బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
Please subscribe dot news.